హాయ్ అండి, హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? arogyamasthu యూట్యూబ్ ఛానల్లో నేను ఈరోజు మీ ముందుకు తీసుకొచ్చింది మైగ్రేన్ హెడేక్, మైగ్రేన్ తలనొప్పి, పార్శ్వ నొప్పి అంటారు, సగం తలనొప్పి అంటారు, అరతల నొప్పి అంటారు, ఇలా ఏమనుకుంటారు మనకు రకాలు. దాని గురించి రక్తనాళాలు, నరాలు, మెదడుకు చెందిన సెరటోనిన్, నార్ ఎడ్రినలిన్ వంటి జీవరసాయన పదార్థాలు చోటు చేసుకునే మార్పుల వల్ల వస్తుంది. ఇందులో క్లాసిక్ మైగ్రేన్, కామన్ మైగ్రేన్ అని రెండు రకాలు ఉన్నాయి. ఏడాదికి 2-3 సార్లు సాధారణంగా దీనికి ప్రాణహాని ఉండదు. అయితే తలనొప్పి తీవ్రత హెచ్చు స్థాయిలో ఉండటంతో బాధిత రోజువారీ పనులు ఆటంకం కలుగుతుంది. దీనితో ఏడాదికి 2-3 సార్లు వస్తుంది సాధారణ రీతిలో. దీనిలో ప్రాణహాని ఉండదు. అయితే తలనొప్పి తీవ్రత హెచ్చు స్థాయిలో ఉండడంతో బాధితుల రోజువారీ పనులు ఆటంకం కలుగుతుంది. దీనితో నిరాశ నిస్పృహలకు లోనవుతుంటారు. ఆయుర్వేదంలో వివరించిన అర్థాలు ఏమిటంటే తల సభ భాగంలో నొప్పి, అనంతవాతం, తరచు తలనొప్పి తరగబెట్టుతుంది అనే వ్యాధుల వల్ల మైగ్రేన్ వ్యాధుల లక్షణాలు సరిపోతుంది. కారణాలు మైగ్రేన్ తలనొప్పి స్పష్టమైన కారణాలు తెలియవు. అయితే వాతావరణమైన అంశాలు, జన్యుపరమైన అంశాలు మొదలైన కొన్నిటి అన్నిటిలో వైద్య శాస్త్రజ్ఞులు కారణాలు భావిస్తున్నారు. ఆయుర్వేదంలో అసాంద్రతీకరణ సంయోగం అనే పదాన్ని ఒక ప్రధాన హేతువు చెప్పారు. చూపు, రుచి, స్పర్శ వంటి జ్ఞానేంద్రియ విధులు అసహజమైన రీతిలో జరిగినప్పుడు తలనొప్పి వస్తుంది. వీటిని గమనించి తగిన చర్యలు తీసుకోవడం ద్వారా మైగ్రేన్ని తగ్గించుకోవచ్చు. మైగ్రేన్ బయటపడడానికి ముందు తలలో కొన్ని మార్పులు జరుగుతాయి. ముందుగా శరీరాల తంటటిపైన వాతావరణమైన అంశం ప్రేరణగా పనిచేస్తుంది. నాడీ వ్యవస్థ దీనికి ప్రతిస్పందించి విద్యుత్ వ్యవస్థాన్ని మెదడుకు పరుచుకునేలా చేస్తుంది. విద్యుత్ చర్యల వల్ల మెదడులోని కణజాలాలు కొన్ని రకాల జీవరసాయనాల విడుదల చేస్తారు. వీటి వల్ల రక్తనాళాలు ఉబ్బిపోయి పటిష్టతను కోల్పోయి వీటి గోడల నుంచే ప్రేరక పదార్థాలుగా తెప్పించుకొని తలనొప్పి కారణమవుతుంది. మైగ్రేన్ ప్రాప్తించే విధంగా తెలికే ఒక ప్రతిపాదన సిద్ధాంతం. లక్షణాలు. మైగ్రేన్ తలనొప్పి సాధారణంగా 3 దశలుగా ఉంటుంది. మొదటిది హెచ్చరిక దశ, రెండవది ఆరా లేకపోతే పూర్వ రూపక దశ, మూడవది పూర్తి స్థాయి రూపక దశ. మొదటి దశ మైగ్రేన్కి ముందు హెచ్చరిక పూర్వకంతో లక్షణాలు మొదలవుతాయి. మానసిక స్థితిలోనూ మూడ్లోనూ మార్పు ఉండడం, నీరసం, కడుపు ఉబ్బరం, కండరాలు పటిష్టత ఉండడం, ఆవిలింతలు పదార్థాలు మించిన వ్యామోహం వంటి లక్షణాలు కనిపిస్తాయి. తలనొప్పి కొన్ని గంటల పాటు కనిపిస్తాయి. రెండవ దశ ఇది మైగ్రేన్కి ముందు పూర్వకంగా కనిపించే స్థితి. దీని లక్షణాలు పావు గంట నుంచి అరగంట వరకు కొనసాగుతాయి. కళ్ళ ముందు మెరుపు మెరిసినట్లు ఉండడం, తాత్కాలికంగా పాక్షికంగాను చూపు కోల్పోవడం, మాట్లాడలేకపోవడం, కాళ్ళు చేతులు బలహీన స్థితిని ప్రాప్తిస్తాయి. ముఖంలోని చేతుల్లోనూ తిమ్ముల్లోనూ అన్ని విశ్రాంతంగా జరుగుతాయి అనిపించడం, అయోమయంగా ఆవహిస్తే ఇవన్నీ మైగ్రేన్కు దారితీయవచ్చు. మైగ్రేన్ దాంట్లో నేను చేసిన ప్రయోగాల్లో బాగా సింపుల్గా పోయింది పిప్పింటాకు. గూగుల్లో సెర్చ్ చేయండి. నాకు చీకటి అయిపోయింది కాబట్టి, లేకంటే మీకు లైవ్ చూపించేవాడిని. పిప్పింటాకు తీసుకొచ్చి ఎటువైపు తల నొప్పి ఉంటే అటువైపు, ఓకే, ఎటువైపు ఉంటే తల సగమే ఉంటుంది, ఫుల్ ఉండదు. కుడివైపు ఉంటే ఈ పార్శ్వ నొప్పిది ఏదైతే సింపుల్గా ఎటువైపు ఉంటే అటువైపు వేసుకోవాలి. ఎలా అంటే పార్శ్వ నొప్పితో బాధపడే వాళ్ళు పిప్పింట ఆకు, పిప్పాకు, దాని ఆకు రసం తీసి ముక్కులో 2-2 డ్రాప్స్ వేస్తే మైగ్రేన్ హెడేక్, నార్మల్ హెడేక్ తగ్గిపోతుంది. తలనొప్పి నార్మల్ కానీ ఇవి దీని ద్వారా తగ్గిపోతుంది. ఇంకా కొన్ని రెమెడీస్ చెప్తాను పార్శ్వనొప్పి తగ్గడానికి. మైగ్రేన్ వెల్లుల్లిపాయల నూరి కణతలు కట్టివేసిన, వెల్లుల్లి కట్టివేసిన పార్శ్వ తలనొప్పి, వాత సంబంధమైన తలనొప్పి తగ్గిపోతాయి. నారింజ పైలు తోలు తీసి తోలును ఒత్తి వచ్చే నూనెను దూదితో తడిపి, ఆరెంజ్ కమలా పండ్లు తింటాం కదా, తిన్న తర్వాత ఇలా ఫోల్డ్ చేస్తే ఒక ఆయిల్ లాంటిది వస్తుంది, దాన్ని అన్నమాట దూదిలో తడిపి ఏమైనా నొప్పిగా ఉంటే ఆ వైపు చెవిలో పెట్టి త్రిప్పాలి. ఒకసారి వాడితే తప్పకుండా మరలా రెండోసారి వాడరాదు. సొంటి కొమ్ములు చిక్కని బియ్యపు కడుగు నీటిలో అరగదీసి ఆ రసమును ఏమైనా నొప్పి ఉంటే ఆ వైపు కప్పులో పిండాలి. మాటి మాటికి నూరు పాల్లో నొప్పి తగ్గుతుంది. ఉమ్మెత్తాకు రసమును ఎడమవైపు నొప్పి ఉంటే కుడి కంటిలోనూ వేయాలి. ఇది వద్దులేండి, మళ్ళా ప్రాబ్లం అవుతుంది ఎవరికన్నా, సరిగా వేయలేదనుకో మళ్ళా డోస్ మండుతుంది. రాత్రి పడుకునే పోయే ముందు పంచదార లేక పటికి బెల్లం ఒక 5 గ్రాములు అంటే 10 గ్రాములు అంతా తీసుకోండి. పావు లీటర్ నీళ్ళల్లో ఒక గ్లాస్ నీళ్ళల్లో వేసి రాత్రి మంచం కింద మీరు ఎక్కడైతే తలగడ ఎక్కడ పడుకుంటారు చూసారా కింద భాగంలో, అక్కడ పెట్టేసేయండి. అక్కడ పెట్టేసి ఉదయం లేవగానే సూర్యోదయం కాకముందే, సూర్యుడు రాకముందే ఆ వాటర్ తాగేసేయాల. ఇట్లా 5 నుండి 6 సార్లు చేస్తే క్రమం క్రమంగా పార్శ్వనొప్పి అనేది తగ్గిపోతుంది. ప్రతినిత్యం సూర్యోదయం ముందు ఆవు నెయ్యి ఒక తులము, కలకండ 12 గ్రాములు కలిపి వరుసగా 3 రోజులు సేవించిన పార్శ్వనొప్పి తగ్గుతుంది. రాత్రి కాచిన పాలల్లో అన్నం మరియు ఉల్లిపాయ ముక్కలు వేసి రాత్రంతా ఉంచి ఉదయం లేవగానే ముఖ కడిగిన తర్వాత అన్నము ప్రతినిత్యం భుజించుచున్న పార్శ్వనొప్పి తల తగ్గిపోతుంది. నల్ల నువ్వులు పాలతో కలయబెట్టి ఉడికెట్టి వెచ్చవెచ్చగా దీంతో శిరస్సు మర్దించి సూర్యవర్త సూర్యనాత్మకం నశించును. అతిమధురమును నీళ్ళలో నూరి రసమును తీసి నశ్యమును పార్శ్వ నొప్పి తగ్గిస్తున్నాం. వాయువిడంగాలు, నల్ల నువ్వులు సమానముగా వీటికి కలిపి మెత్తగా నూరి రసమును రెండు ముక్కలలో 4-5 చుక్కలు వేసిన రెండు ముక్కలలో పార్శ్వ నొప్పి అనేది తగ్గిపోతుంది. ఇక పిప్పింటాకు మనకు గడ్డిలోనే ఉంటుంది చూడండి, గూగుల్లో సెర్చ్ చేయండి. పిప్పింటాకును ఆకు రసం తీసేసుకొని దానిని కళ్ళల్లో వేసుకోవాలి. రెండు రెండు చుక్కలు మండుతాయి. ఓకే, తలనొప్పి తగ్గుతుంది. ముక్కులు వేసుకున్న దానివల్ల సైనస్ తగ్గుతుంది, ప్లస్ తలనొప్పి కూడా తగ్గుతుంది. ఓకే, ఇవి మైగ్రేన్ హెడేక్ సంబంధించి. మ్యాగ్నెటిక్ థెరపీలో కూడా మ్యాగ్నెట్ ఒకటి వస్తుంది. ఇట్లా తలకి పెట్టుకోవడం, తలకు మసాజ్ చేయండి. ఎందుకు వస్తుందంటే ఆయిల్ మీరు తలకు పెట్టడం లేదు సరిగా. పొలానికి చెట్లకు నీళ్ళు పోయకపోతే ఏమవుతుంది, ఎండిపోతుంది, కొద్ది రోజులు ఉంటుంది, దాని శక్తి అనేది సన్నగిలిపోతుంది, వెళ్ళిపోతుంది. ఓకే, పార్శ్వ నొప్పికి ఇన్ని యోగాలు చెప్పాను. వాటల్లో ఏదైనా చేసుకోండి. నాటావు నెయ్యి కూడా ముక్కులో 2-2 డ్రాప్స్ వేసుకున్నా దానివల్ల కూడా లాభం ఉంటుంది. ఓకేనండి. మీరు అలాగే ఇక్కడ చేతులు వీళ్ళు ఈ భాగంలో వచ్చింది మొత్తం రెడ్ది, ఈ భాగంలో మిరియాలు పెట్టి సర్జికల్ టేప్ వేసుకోండి. ఇది తలనొప్పికి సంబంధించి ఏమైనా ప్రాబ్లం ఉంటే దాంతో కూడా తగ్గిపోతుంది. Arogyamasthu యూట్యూబ్ ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళంతా సబ్స్క్రైబ్ చేసుకుని మున్ముందు మంచి వీడియోస్ నేను మీ ముందుకు తీసుకొస్తాను. సెలవు తీసుకుంటున్నాను. మీ అశోక్. జై ఆయుర్వేదం, జై జై ఆయుర్వేదం, భారతమాతాకి జై. 21 యోగా డే సందర్భంగా మీకు అందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. యోగా డే యొక్క సులువుగా.